హలో అండి, హాయ్ ఎవ్రీవన్. అందరు ప్రిపేర్ అవుతున్నారా జాబ్కి? యాక్చువల్గా ఇప్పుడైతే మనకి ఆర్ఆర్బి గ్రూప్ డి, ఎన్టీపీసీ కానీ ఇంకా హైకోర్టు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి కదా, అందరు ఎలా ప్రిపేర్ అవుతున్నారు? సో నేనైతే ఇంకా ఈరోజు నాకు నేను వచ్చేసి నా ప్లానింగ్ ఎలా చే ఎలా నేను స్టార్ట్ చేశాను నేను అనేసి మార్నింగ్ నుండి ఇంకా నైట్ పడుకునే వరకు, సో నా యొక్క టైం టేబుల్ అనేది అయితే నేను నేను చెప్తాను. మార్నింగ్ అయితే నేను సిక్స్ ఓ క్లాక్ అయితే లేచాను. సిక్స్ ఓ క్లాక్కి లేచిన తర్వాతకి ఫ్రెష్ అప్ అయ్యేసి సెవెన్ ఫిఫ్టీ కల్లా వచ్చేసి స్కూల్లో ఉండాలి. ఎందుకంటే మాకు సెవెన్ ఫిఫ్టీ అయిందంటే లేట్ మార్క్ పడుతుంది. ఇంకా సెవెన్ ఫిఫ్టీ కల్లా స్కూల్లో ఉండాలి. ఎందుకు నేను సిక్స్ ఓ క్లాక్కే లేస్తాను అంటే నేను నైట్ పడుకునేసరికి ట్వెల్వ్ అవుతుంది, ఇంకా eleven forty maximum eleven thirty అయితే అవుతుంది. ఇంకా హాస్టల్ కదా, ఒక్కొక్కరి టైం టైం టేబుల్ ఒక్కొక్కరిగా ఉంటుంది. ఎందుకంటే ఒకరు పడుకోవడ కొందరు ఇంకా జాబ్స్ హాస్టల్లో ఉంటాను కాబట్టి మా రూమ్లో అయితే జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు టైం టేబుల్ వాళ్ళు కొంచెం టెన్ థర్టీ అవుతుంది పడుకునేసరికి, కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఒకరి టైం టేబుల్స్ ఒకరి ఉంటుంది. సో ఇంకా మనము పడుకోవాలంటే వెంటనే లైట్ ఆఫ్ చేయరు. సో ఇంకా కొంచెం నిద్ర కూడా పట్టదు. అలా అనేసి ఇక నేనైతే చదువుకుంటాను. ఇంకా మార్నింగ్ లేచి చదువుకోవడం అంటే మళ్ళీ నేను డే అంతా ఇంకా స్కూల్లో అలసిపోయి మళ్ళీ రాగానే నేను చదువుకోవడం అంటే చాలా అలసిపోతాను. సో నేనైతే వచ్చేసి స్కూల్లో ఇంకా ట్వెల్వ్ థర్టీ వరకు అయితే స్కూల్ హాఫ్ డే, బట్ ఇంకా టీచర్స్ని అయితే ఇంకా త్రీ వరకు అలానే ఉంచుతారు. సో ఇంకా మేమైతే అక్కడ ఏదైనా వర్క్ ఉంటే చూసుకొని నేను మళ్ళీ హాస్టల్కి వచ్చాను. హాస్టల్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యేసి ఏమైనా చిన్న చిన్న వర్క్స్ ఉంటే చేసుకుంటాను. చేసుకున్న తర్వాతకి అయితే నేనైతే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. నేనైతే ఇంకా మీకు ప్రిపేర్ అవుతున్నాను. నేను ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పాను కదా, నేనైతే ప్రజెంట్ హైకోర్టుకి ప్రిపేర్ అవుతున్నాను. సో జూనియర్ అసిస్టెంట్కు మనకి ఇంకా ఎగ్జామ్స్ డేట్స్ కూడా వచ్చేసాయి. జూనియర్ అసిస్టెంట్ వచ్చేసి అయితే ఇప్పుడు ఏప్రిల్ సిక్స్టీన్త్కు ఉంటుంది. సో నేను ఇంతకుముందు చదివినవి మాత్రమే రివిజన్ చేస్తే నేను గుర్తు కొంచెం రాయగలుగుతాము కదా. ఇంకా ఎందుకంటే ఇప్పుడు కొత్త కొత్తగా ఇప్పుడు చాలా తక్కువ, అసలు మినిమము ఒక వన్ వీక్. ఎందుకంటే ఇప్పుడు చదివినవి మాత్రమే చదివితే గుర్తుంటాయి, సరిగా రాయగలను. ఇంకా నేను మళ్ళీ కొత్త కొత్తగా చదివితే ఇంకా మళ్ళీ ఇప్పుడు చదువుకున్నవి మర్చిపోతాను, మళ్ళీ కొత్తగా చదివినవి కూడా మర్చిపోతాను. సో ఇప్పుడైతే నేనైతే రివిజన్ చేస్తున్నాను. వచ్చేసి ఇంకా మనకి పాలిటీ, ఇండియన్ హిస్టరీ, ఇంకా static G K, India static G K, ఇంకా నుండి మనకి national parks, first in the world, ఇవైతే కంపల్సరీ అడుగుతారు. యాక్చువల్గా నేను ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు లాస్ట్ ఇయర్ అయితే రాసాను. కానీ అంత ఈ యొక్క జనరల్ అవేర్నెస్ ఉంటుంది కదా, జనరల్ అంటే ఇగో జీ జీకే, అప్పుడు నేను సరిగా ఏమంతా చదవలేదు.
సో నేనైతే ఇంకా అప్పుడైతే కొంచెం అడ్జస్ట్ అటెంప్ట్ చేశాను కానీ రాలేదు. మళ్ళీ ఇప్పుడు నేను సెకండ్ టైం రాస్తున్నాను. కానీ నిజంగా చెప్పాలంటే ఫ్రెండ్స్, మనము ఈ యొక్క ప్రిపరేషన్ అనేది ఒక నోటిఫికేషన్ వస్తుంది అని అంటే దానికంటే ముందే మనము తెలుసుకొని ఒక మ్యాక్సిమము చెప్పాలంటే డైలీ డైలీ అది నోటిఫికేషన్ వచ్చినా రాకున్నా ఒక అరే అంటే ఆ ఎగ్జామ్ నోటిఫికేషన్ వస్తుందన్న అంటే ఫలానా ఎప్పుడో ఒకసారి అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఆ నోటిఫికేషన్ అప్పుడు వచ్చేంత వరకైనా మనము డైలీ దేనికైతే మనం ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నామో అది మొదటి నుండే మనము ప్రిపేర్ అవుతే మనము చదివింది గుర్తుండగలుగుతుంది, రివిజన్కి కూడా చాలా టైం ఉంటుంది. కానీ నా బ్యాడ్ లక్ ఏంటంటే నేను నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నుండి కొంచెం సీరియస్గా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. అంతవరకు కొంచెం నేను ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయలేదు. సో అదే అండి మెయిన్గా. కాబట్టి ఇంకా కానీ నేను మినిమము మనము అంటే కానీ నేను మళ్ళీ అంత నిరుత్సాహపడకుండా మళ్ళీ నేనైతే ఒక బుక్ అయితే తీసుకున్నాను, అది విజేత కాంపిటీషన్స్. సో నేను ఒక టాపిక్స్ వచ్చేసరి నేను డైలీ ఇంత టాపిక్ అనేసి చదవాలని నేనైతే నేను పెట్టుకున్నాను. బట్ ఇక స్కూల్ నుండి వచ్చాక ఇంకా ఇప్పుడు స్కూల్లో ఏదన్నా పే ఎగ్జామ్స్ అయినప్పుడు కూడా పేపర్ కరెక్షన్ అనేసి అది ఇది ఉంటుంది. కానీ నేను మ్యాక్సిమము త్రీ అవర్స్ అయినా కనీసం చదవడానికి అయితే ప్రయత్నించాను. కొంచెం స్టాటిక్ జీకే వచ్చేసి నేషనల్ పార్క్స్, ఇంకా పాలిటీ నుండి ఇంకా మన భారత రాజ్యాంగం ఉంటుంది కదా, రాజ్యాంగ వ్యవస్థ, ఇంకా చ చట్టాలు, హిస్టరీ, ఇండియన్ హిస్టరీ అదైతే చదివాను. ఇప్పుడు మళ్ళీ నేను ఇంకా మనకి first in the world awards ఇవైతే కంపల్సరీ వస్తుంది. ఇంకా డేస్ అంటే ఇంకో కొంచెం ఇంపార్టెంట్ అంటే బిట్స్ అయితే నేను చదువుకున్నాను. ఇంకా సైన్స్లో వచ్చేసి అయితే తక్కువనే వస్తుంది, కానీ నేను సైన్స్ కూడా కొంచెం చదివాను. కానీ మొదటి నుండే ఇంకా బాగా ప్రిపరేషన్ ఉంటే సరిపోతుంది అనిపించింది నాకైతే. కాకపోతే ఇప్పటికైనా నా చదివినంత మటుకు అయితే మంచిగా ఎగ్జామ్లో ఇంకా రిజల్ట్ మనకి ఎలా వస్తుందో చూడాలి. కానీ మనం చదివింది అయితే ఇది దేని ఏ ఎగ్జామ్కైనా ఉపయోగపడుతుంది. అరే మనం ఒక ఎగ్జామ్కి చదివాము అందులో జాబ్ రాలేదు అని బాధపడకుండా ఈ చదివిన స్టాటిక్ జీకే ఉంటుంది కదా, స్టాటిక్ అనేది ఎప్పటికీ ఇక మనం ఏ ఏదైనా నోటిఫికేషన్ వచ్చినా మనం రాసినప్పుడు ఇవే క్వశ్చన్స్ మళ్ళీ మనకి నెక్స్ట్ ఏదైనా నోటిఫికే ఎగ్జామ్స్లో కూడా రిపీటెడ్గా వస్తాయి. కాబట్టి సో మన ప్రి ఏది నోటిఫికేషన్ వచ్చినా అప్లై చేస్తూనే ఉండాలి, రాయాలి. ఎందుకంటే మనం చదివింది ఇప్పుడు జనరల్ సైన్స్ అనుకో, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను హైకోర్టుకి చదువుతున్నా, నెక్స్ట్ ఆర్ఆర్బి గ్రూప్ డి కూడా సైన్స్ అనేది ఉపయోగపడుతుంది అట్లా. కాబట్టి ఏది నెగ్లె అంటే మనము అయ్యో ఇప్పుడు నేను చదివిన క్వశ్చన్స్ రాలేదు, ఇలా చదివిన ఏం బాధపడకుండా మనము చదివింది అయితే ఎప్పుడు వృధా కాదు. నేనైతే అది మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను, మనం చదివింది ఎప్పుడు వృధా కాదు. సో మనం చదివినది ఇప్పటికైనా, సో మనం చదివింది అయితే మనకైతే బెనిఫిట్గానే ఉంటుంది ఫ్యూచర్లో. మీరైతే ఎప్పుడు చదవడం అయితే కంటిన్యూ చేయండి, డిలే చేయొద్దు. అయ్యో నాకు రాలేదు ఇంకా నా వల్ల కాదు అనేసి అయితే మనము డిసప్పాయింటెడ్ అయితే కావద్దు. కానీ ఇప్పుడు చాలామందికి మనకి జాబ్స్ కూడా వస్తాయి కదా బాగా, పాపం వాళ్ళు కూడా చాలా కష్టపడతారు. కష్టపడింది ఏదైతే ఉండదు, ఏది రానిదంటూ ఉండదు. సో కష్టపడితేనే మనం ఏదైనా ముందుకు వెళ్ళగలుగుతాము. సో నేనైతే ఇంకా అది ఇంకా మీకు ఇంట్రెస్ట్ రాలేనప్పుడు కూడా ఏదైనా కొటేషన్స్, నేను కూడా ఎక్కువగా మోటివేషనల్ కొటేషన్స్ కానీ ఇంకా ఏదన్నా స్పీచ్ లాగా చెప్తారు కదా, అప్పుడు వింటాను. విన్న తర్వాత నాకు కూడా కొంచెం ఇంకా ఎనర్జీ అనేది వస్తుంది. అంటే ఇంకా చదవాలి, ఇంకా మంచిగా నెవర్ గివ్ అప్ అంటే ఇంకా డిసప్పాయింటెడ్ కావద్దు అనేసి నన్ను నేనే నేను చాలా మోటివేటెడ్ అయితే చేసుకుంటాను. సో మీరు కూడా అలానే మీకు ఏదైనా సబ్జెక్టు ఇంట్రెస్ట్ లేకపోయినా, ఏదైనా చదవాలని ఏదన్నా మధ్యలో ఏదో ఒక డిస్టర్బెన్స్ వచ్చినా కానీ మళ్ళీ, ఎందుకంటే ఒక ఫ్యూచర్ని అయితే మనము ఆలోచించుకొని ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మనకు ఇంట్రెస్ట్ అయితే కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషను, మన బ్యాక్గ్రౌండ్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఫ్యూచర్లో కూడా మనం ఏం చేయాలి అనేసి అదొకటి మైండ్లో పెట్టుకొని చేస్తే మనమైతే ఖచ్చితంగా సక్సెస్ అనేది మనకు వస్తుంది. సో ఇంకా వచ్చేసి మాకు డిన్నర్ టైం అండి, ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్కి. సో హాస్టల్లో కదా, ఏం ఏం కర్రీ పెట్టేళ్ళు, అది ఆలు కర్రీ, ఆలు టమాటా. సో ఇంకా నేనైతే అన్నం పెట్టుకున్నాను. అన్నం పెట్టుకొని ఇంకా డిన్నర్ అయితే నేను ఇక కంప్లీట్ చేశాను. డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా హాస్టల్ అంటే ఏముంటుందండి, వాళ్ళైతే రెడీగా మనకి ఫుడ్ అయితే పెడతారు. కానీ ఫుడ్ అయితే ఇంకా ఇంకా చెప్ప ఈ యొక్క హాస్టల్ సిచ్యువేషన్ అయితే ఫుడ్ విషయంలో అయితే ఇంకా చిన్నప్పటి నుండి ఎవరైతే హాస్టల్లో ఉంటున్నారో అయితే వాళ్ళకు పక్కా అర్థమవుతుంది. ఫుడ్ విషయంలో అయితే ఇంకా తప్పదండి, అది సాక్రిఫైస్ అవ్వాల్సిందే. ఏది ఉన్నా మనము ఇంకా ఏది ఉంటే అది తినాలి, ఎలా ఉన్నా ఎలా టేస్ట్ ఉన్నా తినే తినేసేయాలి. ఎందుకంటే మనం హెల్త్ను కూడా కాపాడుకోవాలి కాబట్టి. నేను ఉండేది ప్రైవేట్ హాస్టలే, బట్ కానీ ఎంతైనా ఫీజు వచ్చేసి ఫోర్ ఫైవ్ ఉంటుంది. నేనున్న ఏరియాలో అయితే ఫోర్ ఫైవే ఉంటుంది. కానీ ఫుడ్ అయితే ఇంకా సమ్ టైమ్స్ కొంచెం బాగుంటుంది, సమ్ టైమ్స్ అయితే ఇంకా టిఫిన్స్ అయితే ఆయిల్ ఫుడ్ కదా, కానీ తప్పదు.
ఇంకా హాస్టల్లో అయితే ఇంకా ఉండడం అంటే చాలా కొంచెం కష్టమే, బట్ కాబట్టి మనం ఉన్న సిచ్యువేషన్ బట్టి ఉండక తప్పదు, ఉండాలి. సో ఇంకా నా ప్రిపేర్ ప్రిపరేషన్ అయితే ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను. టెన్షన్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్, ఇంకా ఎగ్జామ్ అయితే దగ్గర పడ్డది కదా, ఎలా రాస్తామో, ఏ బిట్స్ వస్తుందో, ఎలా ఇస్తాడో పేపర్స్ అనేసి. కానీ ఏం టెన్షన్ పడకుండా మళ్ళీ మంచిగా కూల్గా చదువుకొని ఇంకా ప్రిపేర్ అవి మంచిగా ఎగ్జామ్ రాయడమే ఇక అంతే మన గోల్. మళ్ళీ ఇంకా ఈ హైకోర్టు ఎగ్జామ్ అయితే మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా ఆర్ఆర్బి గ్రూప్ డి ఎన్టీపీసీ కూడా ఉన్నది. ఇంకా దీనికైతే వచ్చేసి మనకి కరెంట్ అఫైర్స్ అంటే అది జనరల్ జీకే అండ్ వచ్చేసి ఇంకా ఇంగ్లీష్ మాత్రమే, టూ సబ్జెక్ట్సే ఉంటుంది కదా. ఇంకా ఆర్ఆర్బి గ్రూప్ డికి అయితే మనకి మ్యాథ్స్ ఉంటుంది, ఇంకా రీజనింగ్ కూడా ఉంటుంది. సో మ్యాథ్స్ రీజనింగ్ కూడా దానికి ప్రిపేర్ అవుతూ ఉండాలి. నేను ఒకటే అనుకున్నాను, ప్రిపరేషన్ అయితే ఇంకా స్టాప్ చేయొద్దు. ఎందుకంటే ప్రిపరేషన్ అనేది స్టాప్ చేయడం వల్ల మళ్ళీ ఏదైనా నోటిఫికేషన్ పడ్డప్పుడు మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది, మళ్ళీ చదవడానికి మళ్ళీ కొత్త కొత్తగా అనిపిస్తుంది. కాకపోతే మళ్ళీ మనము ప్రిపరేషన్ అలానే ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ ఉంటుంటే డైలీ డైలీ ఒక ఒక టైం పెట్టుకుని ఉంటే ప్రిపేర్ అయితే ఖచ్చి ఇంకా అది మనం ఏదైనా ఎగ్జామ్ వచ్చిన వెంటనే మనము ఇంకా దానికి అటెంప్ట్ చేయగలము, రాయగలము. కానీ మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ చదవడం ద్వారా అనేది అయితే కష్టం అవుతుంది. సో అట్లయితే చేయకూడదు. డైలీ మనము ఒక ఖచ్చితంగా ఇంత ఒక పోర్షన్ ఇంకా ఒకటి అనేది ఇట్లా పెట్టుకొని చదువుతూ ఉండాలి. ఎందుకంటే మనకు ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. అందులో మనకు ఖచ్చితంగా మనకు ఒకటంటూ ఒకటి మన కోసం అయితే జాబ్ ఉన్నదనేసి అయితే మనం గట్టిగా నమ్ముకొని అయితే ప్రిపరేషన్ అది చదువుకోవాలి. ఇంకా మనకి యూట్యూబ్లో అయితే ఫ్రీ క్లాసెస్ ఉంటాయి కదా, అవి కూడా మనము మనము ఏదైతే అర్థం కాని టాపిక్ టాపిక్ని మనము మన యూట్యూబ్లో కూడా మంచిగా అది ఆ టాపిక్ను సెర్చ్ చేసుకొని మంచిగా మనము వినొచ్చు, తెలుసుకోవచ్చు. పెద్దగా మనకు బయటనే డబ్బులు పెట్టాలి, చదువుకోవాలి ఇంత అంత అనేసి అయితే ఏది ఉండద్దు. సెల్ఫ్ ప్రిపరేషన్ అండి, మన సెల్ఫ్ ప్రిపరేషన్ అనేది నమ్ముకోవాలి. ఎక్కడ చదివినా మనము ఒక టాపిక్ ఏమేమి టాపిక్స్ వస్తాయనేసి మనము అట్లా కనుక్కుంటూ చదువుకోవాలి. చా మన యూట్యూబ్లో కూడా చాలామంది ఫ్రీ వీడియోస్ చేస్తారు, అసలు ఎలా చదవాలి ఎలా, అలాంటి వీడియోస్ కూడా చూస్తే మనకి యూస్ఫుల్గా ఉంటుంది. ఓకే అండి, ఉంటాను, బాయ్ బాయ్.